విద్యార్థి దశ బహుశా నా 9వ తరగతిలో ప్రజాశక్తి పేపర్ చదువుకున్నాను. అప్పటి నుంచి ఈ 10 సంవత్సరాల నుంచి వస్తున్న నవతెలంగాణకు, ప్రజాశక్తికి నేను పాఠకుడిని, అభిమానిని. ఎందుకంటే సాహిత్యం, పాట నా ప్రాణప్రదమైన అంశం. కానీ వాటిలో సమాజాన్ని ఎంత గొప్పగా చిత్రీకరించవచ్చు, సమాజంలో జరుగుతున్న మార్పులను, ఆ మార్పుల చేత ప్రజల జీవితంలో జరిగే అల్లకల్లోలను, దుఃఖాలను అక్షరాకృతి కారణం ఇలాంటి పత్రికలే. కార్పొరేట్ శక్తుల చేతుల్లో అక్షరము బందీ అయి అపసవ్య విలువలకు, పాలకుల స్వార్థ ప్రయోజనాలకు పాత్రికేయ రంగాన్ని బలి చేస్తున్న కాలంలో ప్రజలు యజమానులుగా ప్రజల కోసమే ఆలోచించే నిలబడి అద్భుతంగా ప్రజలకు చేరువైన పత్రిక నవతెలంగాణ. తెలంగాణ ఆకాంక్షలు కానీ, తెలంగాణ అభివృద్ధి కానీ, భారతదేశం యొక్క సామాజిక పరిస్థితులు కానీ, ఈ దేశంలో పీడిత ప్రజల ప్రయోజనాలు కానీ, ఈ ప్రయోజనాలకు విఘాతం కలిగించే ప్రపంచ అగ్రరాజ్య సామ్రాజ్యవాద ఆర్థిక విధానాలు కానీ, వాటి వల్ల చిన్న భిన్నమైన ప్రజాజీవనాన్ని మార్చే ఉద్దేశంతో జరుగుతున్న పోరాటాలు కానీ, వీటన్నిటికీ వేదికగా నవతెలంగాణ ముందుండి చేరవేస్తున్నది. మాధ్యమం ఎంత డిజిటల్ మీడియా వచ్చినా, ఎన్ని రకాల ఈ పేపర్లు వచ్చినా, పత్రిక చదవడంలో ఉన్న సౌకర్యం, సౌలభ్యం, మానసిక పరిణతి వేరుంటుంది. కనుక పత్రిక రావటం అనేది పత్రిక కోసం ఎదుర్కొని, పత్రిక ఒక్కటి ఉన్న చాలు 10,000 సైన్యం నాలుగు పత్రిక చదువు, పత్రికలో ఎడిట్ పేజ్ ప్రధానంగా ప్రజాశక్తి నుంచి మొదలుకొని నవతెలంగాణ ప్రభాత్ పట్నాయక్ వాళ్ళను ఒక ఆర్థికవేత్త, చాలా సీరియస్ ఆర్థికవేత్తలు, ప్రొఫెసర్ ఇర్ఫాన్ హబీబ్ లాంటి చారిత్రకారులను, రమీలా థాపన్, బిపిన్ చంద్ర, దేవిప్రసాద్ చట్టోపాధ్యాయ ఇలాంటి వాళ్ళ వ్యాసాలను, ఆర్థికవేత్త సంజయ్ భార్ లాంటి వాళ్ళను, నండ్రు ప్రసాదరావు లాంటి కమ్యూనిస్టు యోధుల యొక్క రచనా శైలిని, సుందరయ్య గారి లాంటి మహానేతల రచనా శైలిని, ఇవన్నీ కూడా నంబూద్రిపాద లాంటి వాళ్ళ తాత్వికమైన దర్శనాన్ని ప్రజాశక్తి, నవతెలంగాణ పేపర్ వల్ల స్వీకరించుకున్నాం. ఇవాళ తెలంగాణ ప్రజలకు, తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ ప్రజల మేలు కోసం, తెలంగాణలో ఏవైతే రావాలనో మార్పులు కానీ, ఏ మార్పులు అయితే జరగాలనో వాటి కోసం అక్షరమై నినదిస్తున్న నవతెలంగాణకు ప్రజలు ఆదరిస్తున్నారు. నేను కూడా పాఠకుణ్ణి. ఈ దేశంలో జరుగుతున్న ఉన్మాదపు చర్యలను, మౌఢ్యాన్ని, దౌష్ట్యాన్ని రాజీ లేకుండా, ఏ శశభిషం లేకుండా నిక్కక్షగా నిలువెత్తు ఆయుధంలా ప్రజలకు పక్షాన నిలబడ్డ నవ తెలంగాణ పత్రికకు శుభాకాంక్షలు. 10 సంవత్సరాల కాలంలో ఎన్నో మార్పులు, సాహిత్య పేజీ కానీ, సంస్కృత పేజీ కానీ, సాంకేతిక, వైద్య, సాంస్కృతిక, విద్య, సాంకేతిక అంశాలను కూడా సరళ సుందరంగా ప్రజలకు అర్థమయ్యేటట్టు ప్రామాణికమైన స్థాయి ఉన్న శైలితో పత్రిక వస్తున్నది. ఉదాహరణకు దేవరాజు మహారాజు గారు లాంటి వ్యాసాలు కూడా రెగ్యులర్ ప్రజాశక్తిలో, నవతెలంగాణలో వస్తున్నాయి. ఈ పత్రికను ఆదరిస్తూ ఈ పత్రికకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరింత ప్రజలకు అంకితం అవుతుందని ఆశిస్తూ శుభాకాంక్షలు.